Thank you Bangarraju గారు, నాకు ఈ movie లో పిలిచి ఇంత మంచి ఛాన్స్ ఇచ్చినందుకు. లైక్ స్టోరీ విన్నప్పుడు అండ్ చేసిన తర్వాత చాలా మారింది సబ్జెక్ట్. లైక్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో I'm very lucky to be a part of this movie. ఈ movie చూసినంతసేపు కూడా మీకు ఒక మంచి నాస్టాలజిక్ love స్టోరీ ఫీల్ వస్తుంది. అండ్ డబ్బింగ్ చెప్పినప్పుడు నేనే చాలా ఎక్సైట్ అయ్యాను, ఏంటి నా రోల్ ఇంత మంచిగా టర్న్ ఓవర్ అయింది అని చెప్పి. సో ఈ movie ఏప్రిల్ 18th release అవుతుంది. Must watch movie. So.
మీద ఉన్న పెద్దలకి, వచ్చిన మీడియా సోదరులందరికీ, ఇప్పుడే హీరో గారిని నేను తీసుకొచ్చిన, పెళ్లి కొడుకుని తీసుకొచ్చిన చూశారు కదా. నాకు తెలిసిన విషయం, అక్కడ మా ఊరు పక్కూరే ఈ సినిమా తీసింది. పాలకొల్లు పరిసర ప్రాంతం, నేను పుట్టి పెరిగిన బూరుగుపల్లి, ఆ పక్కనే వల్లూరు. ప్రొడ్యూసర్ గారి పేరు బంగారరాజు. బంగారం లాంటి మనిషి అని అర్థమవుతుంది. ఎందుకంటే ప్యూరిటీ ఉన్న సినిమాలు, స్వచ్ఛమైన సినిమాలు, గ్రామీణ వాతావరణం నెలకొల్పే సినిమాలు ఎప్పుడు కూడా ఇక్కడ టచ్ అవుతాయి. ఆ ఫీల్ ఈ సినిమాలో నాకు కనిపించింది.
ఒక్క కుర్రాడు కోసం ఈ సినిమా హిట్ అవ్వాలి. కేవలం హీరో గారు ఎంత ఎఫెక్ట్ పెట్టాడు అంటే లొకేషన్లో అతని పర్ఫార్మెన్స్ చూసి అలా నిలబడిపోయారు అంతే. మొదటి సినిమా అయినా ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న ఆర్టిస్టులు నేను చాలామందితో చేశా. 2001లో ఇండస్ట్రీకి వచ్చా. 25 సంవత్సరాల నుంచి ఇదే ఇండస్ట్రీలో మేనేజర్గా ఈరోజు ఎగ్జిక్యూటివ్ స్థాయికి వచ్చా. బాబు, ఈ సినిమా నీకోసం 100% హిట్ అవుతుంది. మీడియా మిత్రులు కూడా ఒకటే చెప్తున్నాను, సినిమా చూసి బాగుంటే ఇంకొక ఇద్దరు చెప్పండి. దయచేసి ప్రతి ఒక్కరు చూడవలసిందిగా, మా హీరోని బ్లెస్సింగ్ చేయవలసిందిగా కోరుచున్నాం. అలా.